Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసెదను. కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనము. నేనైతే అని ప్రారంభించుచున్న దావీదు మిగతా వారి నుండి తను ప్రత్యేకించుకొని తన స్థిరమైన నిరీక్షణను విశ్వాసపు మాటలతో స్పష్టపరచుచున్నాడు. అవును, నాకు ఒక నిరీక్షణ గలదు. నేనైతే దేవుని ముఖదర్శనము చేసెదను. ఆయన స్వరూప దర్శనముతో నా ఆశలు తీర్చుకుందును. నేను యేసును చూచెదను, ఆయన మహిమతో రూపాంతరము చెందెదను. నేను ఆయన స్వరూప దర్శనముతో సంతృప్తి చెందెదను అనునదియే ప్రతి దేవుని బిడ్డ యొక్క నిరీక్షణగా ఉండవలెను. భూ సంబంధమైన జీవితము ముగించి పరలోకానికి ప్రవేశించినప్పుడు మహిమ స్వరూపియగు ప్రభువు దర్శించుట ఎంతో గొప్ప ధన్యత. అలంకరింపబడిన రాజును నీవు కనులారా చూచెదవు. బహుదూరముగా వ్యాపించుచున్న దేశము నీకు కనబడును. అపోస్తలుడైన పౌలు ఆ దినము కొరకు కనిపెట్టుకుని ఉండెను. ఇప్పుడు అద్దములో చూచునట్లు సూచనగా చూచుచున్నాను, అప్పుడు ముఖాముఖిగా చూచుదును. ఇప్పుడు కొంత మటుకే ఎరిగి ఉన్నాను, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. భక్తుడైన యోబు మిక్కిలి శ్రమ మధ్య దేవుని చూచెదను అని నిరీక్షణ వ్యక్తపరచుచున్నాడు. ఈలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుణ్ణి చూచెదను. నా మటుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు. నేనే కనులారా నిన్ను చూచెదను అని యోబు భక్తుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మన హృదయంలో అటువంటి నిరీక్షణ ఆసక్తి ఉన్నదా? దేవుని దర్శించు దినము కొరకు ఆతృతతో ఎదురు చూచుచున్నారా? ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.